25,000 ఇళ్ల పట్టాలపై స్పందించిన బాలినేని పేదలకు పట్టాలు ఇస్తుంటే అడ్డుకుంటూ కోర్టును ఆశ్రయించారు. దీని వెనుక ఎవరి కుట్ర ఉంది అనేది త్వరలో తేలుస్తా అంటూ భావోద్వేగంతో మాట్లాడిన మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని.
ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి జగనన్న కాలనీ హౌసింగ్ సంబంధించి మనం గతంలో ఎర్రజల్ల దగ్గర దాదాపు అక్కడ ఎక్కువ ల్యాండ్ ఉండటం వల్ల, గవర్నమెంట్ ల్యాండ్ ఉండటం వల్ల అక్కడ ఎక్వైర్ చేయడం జరిగింది. మరి ఆ గ్రౌండ్ సంబంధించి గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో అక్కడ అంతకుముందర కాంగ్రెస్ గవర్నమెంట్లో మైనింగ్కి ఇస్తే అది మైనింగ్కి కరెక్ట్ కాదు, చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయి, అది మైనింగ్కి ఇవ్వటానికి లేదు, అది ప్రజలకు ఉపయోగపడేట్టుగా ఏదైనా చేయాలని చెప్పి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల గ్రామంలో ఉన్నటువంటి నాయకులు, తెలుగుదేశం నాయకులు కోర్టులో వేయటం జరిగింది. మరి దానికి సంబంధించి మళ్ళా ఈ గవర్నమెంట్లో వాళ్ళు కూడా అట్లా వేశారు కాబట్టి అది మైనింగ్ వద్దు మేము అని చెప్పి టోటల్గా అది హౌస్ సైట్స్కి ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వం కూడా డిసైడ్ చేసి అక్కడ ఏర్పాటు చేస్తే, ఎవరైతే తెలుగుదేశంలో అతను కోర్టులో వేసాడో ఇది మైనింగ్కి ఇవ్వాలని, మళ్ళీ అతని చేతే అది మైనింగ్ ఇవ్వకూడదని వేసాడు, అది మైనింగ్కే ఇవ్వాలని చెప్పి అతని చేతే కోర్టులో వేసినటువంటి మనుషులు వీళ్ళు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలకి పట్టాలు ఇవ్వకూడదు, వాళ్ళు ఎవ్వరు మనం ఇవ్వకూడదు. మరి దానికి కోర్టులో వేశారు, అది కోర్టులో రన్ అవుతుంది. మరి దాని మీద ఇంకా డిలే అవుతుంది, కానీ ప్రజలకి ఇబ్బంది పడుతుంది ప్రజలు. దానికోసం చెప్పి ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే, సరే ఓ పని చేయి, ల్యాండ్ మన గవర్నమెంట్ ల్యాండ్ లేదు కాబట్టి ఎక్వైర్ చేసి టోటల్గా అందరికీ కూడా ఎవరికైతే పట్టాలు ఆ రోజు భరోసా పత్రాలు ఇచ్చామో వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపడదామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పటం, దానికి సంబంధించి 231 కోట్లు డబ్బులు కూడా ఇవ్వటం జరిగింది. దానికి తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజే ఉన్నారు, పట్టాలు ఇస్తామంటున్నారు, అది జరిగే పని కాదు, ఇప్పుడు 230 కోట్లు ముఖ్యమంత్రి ఇచ్చే పని లేదు, పట్టాలు రావు అని చెప్పి ప్రచారం చేశారు. నేను ఒకటే చెప్పాను, నేను కనుక పట్టాలు ఇవ్వలేకపోతే నేను పోటీ కూడా చేయనని చెప్పాను.
మరి ముఖ్యమంత్రి గారు ఎన్ని ఇబ్బందులు ఉన్నా అన్నిట్లో ఈ 2 నెలల్లో అమ్మఒడి కార్యక్రమం కానీ, మరి చేయూత కార్యక్రమం కానీ వేల కోట్లు ప్రజలకి మరి వాళ్ళ అకౌంట్లో వేయాల్సిన పరిస్థితి ఉన్నా కూడా ఆయన ఎట్లో ఇబ్బంది పడి మరి 230 కోట్లు మన ఈ హౌస్ సైట్స్ డబ్బులు వేయటం జరిగింది. కలెక్టర్ గారి అకౌంట్లో వేయటం జరిగింది. దానికి సంబంధించి రైతులకి అందరికి కూడా ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ లేకుండా రైతులకి డైరెక్ట్గా నేరుగా కలెక్టర్ గారు మరి నేరుగా రైతులకు వేయటం జరిగింది. ఇక్కడ చాలామంది రైతులు ఉన్నారు, ఇక్కడ సంబంధించినటువంటి రైతులందరూ కూడా. అదొక పాయింట్. మరి ఈరోజు మళ్ళీ ఏం చేస్తున్నారు, ఎట్లా ఒకటి ఆపాలని చెప్పి పిల్లు వేశారు. వాళ్ళు నిన్న మాట్లాడుతూ ఏం చెప్పారు, మేము పేదవాళ్ళకి సరిగ్గా రావట్లేదు, సరిగ్గా జరగలేదని చెప్పి ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నా, మొత్తం ఆ రోజు అధికారులు వెరిఫై చేసి అన్నీ కూడా అన్ని సచివాలయానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా వెరిఫై చేసి ప్రతి డివిజన్లో వెరిఫై చేసి వాళ్ళకి పట్టాలు ఎవరికి ఇవ్వాలో వెరిఫై చేసి మరి భరోసా పత్రాలు ఇవ్వటం జరిగింది. నేను కనీసం మా ఇంటి డ్రైవర్ కానీ పని వాళ్ళకి కానీ కూడా రికమెండ్ చేయలే. ఒక్క పట్టా కూడా బయట కూడా ఎవరు కూడా రికమెండ్ చేయలే, పారదర్శకంగా. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, ఈ ఇచ్చినటువంటి ఇప్పుడు ఇచ్చే పట్టాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేరా అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా అది పారదర్శకంగా జరిగింది. ఎక్కడన్నా చిన్న చిన్న పొరపాట్లు ఒకవేళ ఏమన్నా అప్పుడు భరోసా పత్రాలు ఇచ్చేటప్పటికి సిక్స్త్ వ్యాలిడేషన్ లేదు, అట్లాంటి ఏమన్నా ఒక రేషన్ కార్డు మీద 2 వచ్చి ఉండొచ్చు, అట్లాంటి ఏమైనా ఉంటే కూడా సరిచేసి మళ్ళీ కూడా క్లియర్గా అవి కూడా కొన్ని కట్ చేసి కూడా ఇవ్వటం జరుగుతుంది. అంతేగాని కేవలం ఈ పట్టాలు ఇవ్వకూడదు, మరి పట్టాలు ఇస్తే ఎమ్మెల్యేకి పేరు వస్తుంది అనే ఉద్దేశంతో మరి ఆయన వెనక ఎవరున్నారో మాకైతే తెలియదు, కానీ వాళ్ళు ప్రజల చేత చీదరించబడతారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నాం, వాళ్ళు పెట్టినట్టు మొన్న ఏమంటున్నారు, నేను కేవలం పేదవాళ్ళకి అందాలి, పారదర్శకంగా కుల మతాలకు సరిగ్గా లేదు అని చెప్పి ఏదో నోటీస్ ఇచ్చారని చెప్పి అంటున్నాడు. కానీ పిల్లు వేసిన దాంట్లో ఒకటి ఉంది. ఒక విషయం ఏం చెప్పారంటే, ఎమ్మెల్యేకి ప్రతి ఎకరాకి 8 లక్షలు రైతులు ఇచ్చారు, రైతుల దగ్గర 8 లక్షలు తీసుకున్నారు అని చెప్పి పిల్లు వేశారు. ఈ ల్యాండ్లో సంబంధించి ఒక వైసీపీ వాళ్ళు కాదు, తెలుగుదేశం వాళ్ళు కూడా ఉన్నారు ఈ ల్యాండ్ ఎక్వైర్ చేసిన వాళ్ళలో. వాళ్ళనైనా ఎవరైనా ఒక్క మనిషి వచ్చి ఎమ్మెల్యే గారు ఒక రూపాయి తీసుకున్నాడని చెప్తే నేను రాజకీయాల నుంచి విరమిస్తా. ఒక్క రూపాయి సిగ్గు లేదా మీకు ఆ రకంగా కోర్టులు వేయటానికి? చెప్పమనండి ఇక్కడ ఉన్న రైతులు ఎవరినైనా. నేరుగా కలెక్టర్ గారి అకౌంట్ నుంచి వాళ్ళ అకౌంట్లో పడ్డాయి డబ్బులు. అంటే ప్రజల్ని మోసం చేస్తారా మీరు? అంత రైతులు దగ్గర డబ్బులు తీసుకొని రాజకీయం చేస్తే ఇన్ని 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 సంవత్సరాలు ఇక్కడ 30 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటామా మేము? అంతకంటే నీచమైన బ్రతుకుందా? రైతుల దగ్గర డబ్బులు నేను తీసుకునేదేంటి? ఏ రకంగా వేస్తారు? పట్టాలు ఆపేదానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒకటే చెప్తున్నాను, పట్టాలు మళ్ళీ అన్నీ కూడా అందరికి కూడా చెప్పిన మాట ప్రకారం పట్టాలు ఇచ్చి తీరుతామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. నేను ఒకవేళ మీకు అంత బాధగా ఉంటే నేను రాజకీయాల నుంచి పోటీ కూడా చేయకుండా ఉంటా, కానీ రైతులు మట్టుకి మన పట్టాలు పేద ప్రజల మటుకు పట్టాలు ఇచ్చే కార్యక్రమం మటుకు చేసి తీరుతామని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఎవరిని కూడా నేను ఎక్కువ ఎవరు చేశారు అనేది ప్రజలకే తెలుసు, ఎవరు చేస్తున్నారు ఇది అనేది ఖచ్చితంగా కూడా ప్రజలు వాళ్ళు బుద్ధి చెప్తారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా మేము రేపు 20వ తేదీ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. మరి మేము ఎందుకు ఇంత తొందర తొందరగా చేయాల్సి వస్తుందంటే వాళ్ళు ఏమి చేస్తున్నారో అర్థం కావటం, పేద ప్రజలకు అన్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మేము పట్టాలు ఇస్తున్నాం. 20వ తేదీ సీఎం గారి చేతుల మీదుగా స్టార్ట్ చేసుకొని తర్వాత ప్రతి డివిజన్లో కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపడతామని కూడా తెలియజేసుకుంటాం.
సార్ 20, 25.
20th.
ఎప్పుడు వస్తున్నారు సీఎం?
20 అది ఇందాక కరెక్ట్గా 25th అన్నట్టుగా మీకు మాకు అనిపించింది,
25th.
20th.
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 Okay,
okay, ఇంకేముంది సార్?
మొత్తం చెప్పేశారు ఇంకా.
ఎంపీ గారి ఇష్యూ తప్ప ఏముంది?
మొత్తం చెప్పేశారు కదా.
ఎంపీ గారు వస్తారు, ఎంపీ గారు పోతున్నారు మళ్ళీ కూర్చొని.
అది వద్దబ్బా, ఇది ముందర ఇది చెప్పండి, ఈ పట్టాల విషయం మాట్లాడండి.
చాలా మంది అక్రిడేషన్లు ఉండి కూడా వాళ్ళకి ఇళ్ల స్థలాలు రావట్లేదని కొంచెం ఇబ్బంది పడుతున్నారు.
నేను ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, ఇప్పుడు కొత్తగా సచివాలయంలో ఇంకా కూడా 6-7 వేల మంది దాకా, ఏం సార్ అంతేనా, 6-7 వేల మంది దాకా అప్లై చేస్తున్నారు.
Yeah,
ఇప్పుడు కూడా మేము 2000 చిల్లర దాదాపు ప్రొవిజన్ పెట్టున్నాము. ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే మన తర్వాత వెరిఫికేషన్ చేసి వాళ్ళు అర్హులు ఉన్నారో, తర్వాత నెక్స్ట్ 90 days దాంట్లో వచ్చిన వాళ్ళు కానీ ఈ మధ్య అప్లై చేసిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు కూడా అర్హులు వాళ్ళు అందరికి కూడా ఇస్తాం.
90 days. Yes sir.
అవసరమైతే ఇంకా కూడా అర్హులు ఉంటే కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇంకా డబ్బులు తీసుకొని తప్పకుండా అందరికి కూడా ఒంగోలులో ఇంకా గుడిసె అనేది ఉండకూడదు. ప్రతి ఒక్కరు కూడా పక్కా ఇల్లు ఉండాలి, ఎవరు పేదవాళ్ళు లేకుండా చేస్తామని చెప్పి కూడా ఇల్లు వాటికి కంపల్సరీగా అన్ని వసతులతోటి ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మనకు కలెక్టర్ గారు వచ్చినప్పుడు సార్ మనం ఫ్యూచర్లో ఈ శ్మశానం కానీ ఇవన్నీ కూడా అవసరం కాబట్టి ఇప్పుడే ల్యాండ్ ఎక్కువ చేద్దామని చెప్పి గారు కలెక్టర్ గారు చెప్పారు. అట్లానే చేద్దామని చెప్పినాం. శ్మశానానికి మన ఆల్రెడీ పార్క్కి ఇవన్నీ కూడా ఎమ్యూనిటీస్, ఆల్ ఎమ్యూనిటీస్ ఇప్పుడు గ్రేటర్ కమ్యూనిటీలో ఏ ఎమ్యూనిటీస్ ఉంటాయో ఆ ఎమ్యూనిటీస్ కూడా అన్నీ పెట్టి పక్కా కూడా పేదలందరూ కూడా ఒక మంచి కాలనీగా ఒక టౌన్షిప్
టౌన్షిప్
అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. రెండు టౌన్షిప్లు మనం మొత్తం కూడా ఇవ్వటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటాం.
అక్రిడేషన్ ఉన్న వాళ్ళు ఇళ్ళ స్థలాలు అడుగుతున్నారు. కొంతమంది సాంకేతిక సమస్యల వల్ల కొంతమందికి మంజూరు కాలేదు.
అక్రిడేషన్ నువ్వు ప్రెస్ చెప్తున్నావు,
జర్నలిస్ట్
చాలా మంది.
జర్నలిస్ట్ కూడా చెప్తున్నారు.
అది మీరు వేరేది అడిగారు కదా, ఇక్కడ అడగట్లేదు కదా.
అవును, జర్నలిస్ట్ ఎక్కడైనా
అక్కడ ఎర్రజర్ల సైడ్ అడిగారు, ఒక 6 ఎకర్లు ఐడెంటిఫై చేసి వాళ్ళు 40% వాళ్ళు కడతారు.
గవర్నమెంట్ 40 ఆ రేషియోలో పోతుంది.
ఉన్న వాళ్ళందరికీ ఇస్తారు.
అందరికీ ఇస్తాం.
అందరూ దాదాపు 320 మంది అప్లై చేశారు.
ఉన్న వాళ్ళందరూ అనబాక టెక్నికల్ అది.
అదే టెక్నికల్ అక్రిడేషన్ ఉన్న వాళ్ళకి అడుగుతున్నాం.
అక్రిడిషన్ ఉన్న వాళ్ళకి
ఇదంతా టెక్నికల్ యాక్టివేషన్ ప్లస్ లాస్ట్లో వచ్చిన లేకుండా పెట్టి 128 ఎలిజిబుల్.
అంటే గవర్నమెంట్ ఏమైంది,
ఇప్పుడు పేదలందరికీ ఇస్తున్నబ్బా, మీకు అక్రిడేషన్ లేకపోయినా మీరు లేని వాళ్ళు ఎవరుకుంటే అందరికీ ఇస్తారు. ఏందడా పెద్ద విషయం కాదు కదా. లేని వాళ్ళందరికీ, మీకు ఇల్లు లేని వాళ్ళు, స్థలం లేని వాళ్ళందరికీ కూడా ఇస్తారు.
అంతే అంతే.
ఇప్పుడు అందరికీ ఇస్తున్నాం కదా, పేదవాళ్ళందరికీ, ఎవరు లేని వాళ్ళందరికీ ఇస్తా ఉన్నాం అంతే. మీరు కూడా అంతే కదా, మీరే కోటీసులేం కాదు కదా.
ఆ కోటా పెరిగితే కొద్దిగా 3 సెంట్లు వస్తుంది.
ఎందుకు దాని గురించి ఎంతసేపు డిస్కషన్? మీరు కరెక్ట్గా ఆల్రెడీ చెప్పారు, మీకు ఇస్తారు.
ఓకేనా?
Okay, thank you.
ఇక్కడ ఈ గ్రామంలో ఇచ్చినటువంటి రైతులు వైఎస్ఆర్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎవరున్నా కానీ వాళ్ళ దగ్గర ఇంటర్వ్యూ తీసుకోండి. మరి వాళ్ళ దగ్గర నుంచి ఈ డబ్బులు నేరుగా పడ్డాయా లేకపోతే ఇచ్చారని చెప్పి అందరితో మాట్లాడండి.
అన్న 35 లక్షలు అన్న మాకు 35 లక్షలు చెప్పాడు, 35 లక్షలు ఇచ్చారన్న.
ఇష్టం వచ్చినట్టు
ఉండమ్మా.
35 మీరు చెప్పారు, అయ్యే అకౌంట్లో మాకు పడ్డాయి అన్న, రైతులందరూ పడ్డాయి.
సరే, ఓకే.
అందరు రైతు అందరు కూర్చొని ఇంటర్వ్యూ చేయించండి.
చెప్పమ్మా.
ఒక్క రైతు కనుక ఒక డబ్బులు తెచ్చినట్టుంటే ఈ రోజుకే రాజీనామా చేసిపోతా. అసలు ఇంకో విషయం, పారదర్శకంగా అసలు ల్యాండ్ కూడా నేను వచ్చి చూడండి, కరెక్ట్గా అడగండి. నేను వచ్చి చూడను, మీరు ఎక్కడ ఎక్కువ చేస్తుంటే అక్కడ చేయండి, నేను మాత్రం ఇంటర్ఫియర్ కాను అని చెప్పినాను.
అంజరెడ్డి.
4 రోజుల క్రితమే వచ్చి ల్యాండ్ చూడటం కూడా జరిగింది. నేను అంతకుముందు ల్యాండ్ కూడా చూడలేను. నేను ఓర్చుకోలేకపోతున్నారు. 25 మంది పట్టాలు ఇస్తున్నట్టుకి ఏందా మా పరిస్థితి అనేది ఓర్చుకోలేకపోతున్నారు. దానికి ఏం చేస్తాం? ఇంటా బయట అలాడిపోతున్నాను నేను. ఎవరు చేస్తున్నారో అర్థం కావట్లేదు నాకు.
ల్యాండ్స్ కొంచెం చూస్తే కొంచెం.
ఇటువైపు రాలా సార్, వస్తే దాటి 5 kilometers land agree but ఇక్కడే పెట్టేసి again complete control.
మళ్ళీ ఇది 80 ఫీట్ సపరేట్గా చిన్న చిన్న హట్.
దానికి టోటల్ 80 కాదు, మనం 80 ఫీట్ మార్క్ చేసేసి 30 ఫీట్ చేయండి, 30 ఫీట్ చేస్తారు ఫామ్ చేస్తారు.
ఓకే.
సో ఎక్కడ హెలిప్యాడ్ నుంచి 30 ఫీట్ చేసేసి
ఓకే.
గ్రావెల్ వేస్తారా?
అది క్వారీ రబ్బీ చేయాలి. క్వారీ రబ్బీ చేసి తర్వాత దానిపైన గ్రావెల్ వస్తుంది.
దానిపైన గ్రావెల్ కూడా వేయాలి, గ్రావెల్ వేయాలి,
గ్రావెల్ పడకపోతే చేస్తాం.
సీఎం గారు వచ్చేస్తారు
గ్రావెల్ వేయాలి.
వేయాలా? ఇప్పుడు అక్కడ ఏం చేసావు?
యాక్చువల్గా ఇది అనుకుని ఇదంతా రెడీ చేసేసాం అన్న. ఇప్పుడు
రెడీ చేసావు కదా, ఇప్పుడు ఇక్కడ ఏం వేస్తున్నావు? వీటి వేస్తున్నావా?
క్వారీ రబ్బీ చేసి దానిపైన.
పబ్లిక్ బాగుండే వసతి బాగుందని అనుకోవాలి కదా వచ్చినప్పుడు.
చూడడానికి రా, చూడడానికి రా.
వెనక్కి రండి.
ఇవాళ ఒంగోలు అర్బన్ కింద జగనన్న పేదలందరికీ ఇల్లు కార్యక్రమం కింద దాదాపుగా లాస్ట్ 3 to 4 ఇయర్స్గా మన అందరూ కూడా ఎదురు చూస్తున్న హౌస్ సైటు ప్లస్ కన్వెయన్స్తో పాటు ఈ ఒంగోలు నగర ప్రజలకి ఇవ్వాల్సిన ఈ ఇంటి స్థలం పంపిణీ కార్యక్రమం ఫైనల్గా ఇవాళ మనం కన్ఫర్మ్ అయ్యి 25 తారీఖు గౌరవ ముఖ్యమంత్రి వారిలు ఈ ఒంగోలు నగరంకి రావడం జరుగుతుంది. సో ఈ పర్టికులర్ కార్యక్రమం కింద ఇప్పటికే గవర్నమెంట్ నుంచి 221 కోటి 33 లక్షల రూపాయలు కలెక్టర్ అకౌంట్లో పెట్టేసి ఈ land acquisition plus land development రెండుకు కూడా ముందే ఆ డబ్బు ఇచ్చిన కార్యక్రమం కూడా ఇక్కడ జరగడం జరిగింది. ఈ డబ్బు ఇచ్చిన వెంటనే ఈ ల్యాండ్ ఎక్విజిషన్స్ 540 ఎకరాలు ఈ అగ్రహారము, ఈ మల్లేశ్వరపురం ఒక చోట్లో, ఎర్రజర్ల, then Muktinuthalapadu locations another రెండు డిఫరెంట్ టౌన్షిప్స్గా ల్యాండ్ ఎక్విజిషన్ చేయడం జరిగింది. ఇప్పటికే మనకి దాదాపుగా 460 acres already acquisitions complete అయిపోయింది. ఇంకొక 60 ఏకర్స్ కూడా త్వరలో ఇవాళ రేపట్లో అది కూడా అక్విజిషన్స్ కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ మల్లేశ్వరపురం ఎక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, ఇక్కడ ల్యాండ్ ఎక్విజిషన్స్ పూర్తి స్థాయిలో కంప్లీట్ అయింది. ఇక్కడ కావాల్సిన మామూలు సదుపాయాల కోసము 21 కోటి 33 లక్షల రూపాయలు ఓన్లీ ఫర్ మామూలు సదుపాయాలు కూడా, రోడ్స్, ఇక్కడ వచ్చిన కామన్ అమ్యూనిటీస్ కావాల్సిన basic formations and stone plantations and jungle clearances గురించి దాదాపుగా 21 కోట్లు 33 లక్షల రూపాయలు ఆయన వర్క్ కొన్ని టెండర్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసి వర్క్ కూడా చాలా వార్ ఫుటింగ్ లెవెల్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈ మాత్రం కాకుండా ఆల్రెడీ ఈ ఎర్రజర్లాలో I mean దాదాపు 2020లో ముందే ఈ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ అలాట్మెంట్ చేసి అక్కడ ప్లాటింగ్ చేసి దాదాపుగా 10,000 మందికి హౌసింగ్ అలాట్మెంట్ కూడా చేయడం జరిగింది. ఈ ఒంగోలు నగరంకు కోసము 15,800 హౌసింగ్ బెనిఫిషరీస్ కూడా హౌసింగ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సో దాంట్లో ఇప్పుడు 10,000 మంది అక్కడ మ్యాపింగ్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు కొత్త ప్లాట్స్ ఇచ్చేసి వాళ్ళకి కూడా ఈ ఇప్పుడు చెప్పిన రెండు టౌన్షిప్లో వాళ్ళకి హౌసింగ్ అలాట్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. రేపు ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు దాదాపుగా 22,000 మందికి ఈ కన్వెన్స్ డీడ్లు ప్లస్ 15,000 మంది 800 మందికి హౌసింగ్ శాంక్షన్స్ కూడా ఇదే చోట్లో చేయడం జరుగుతుంది. ఇది ఒక హిస్టారికల్ ఈవెంట్. ఎందుకంటే దాదాపుగా రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవాళ్ళకి ఇల్లు స్థలం ఇచ్చేసి ఇల్లు కూడా ఇచ్చిన కార్యక్రమంలో ఈ నియోజకవర్గంలో ఇంతమందికి ఆగిపోవడం వివిధ కోర్టు కేసెస్ కారణాల వలన ఆగిపోయిన విషయము ఇవాళ ఫైనల్గా వాళ్ళందరికీ కూడా రావడం చాలా అదృష్టము. అండ్ ఇలాంటి కార్యక్రమంలో ఖచ్చితంగా సీఎం గారు ఇక్కడ రావడము, ఇది అన్ని కూడా ఆయన చేతిలో అందరికీ ఇవ్వడం అంటే ఇది చాలా I mean సంతోషమైన ఒక విషయము. మీ అందరితో అదన్నీ కూడా షేర్ చేయడానికి అనుకుంటున్నాను. ఈ పిల్ గురించి మనం ఎట్లా చేస్తాం?
అన్న
పిల్ వచ్చింది, will defend it అని చెప్పేసి
మీడియాలో వచ్చింది మాకు తెలియదు.
సార్ వాడు నిన్న మీడియాలో
సార్
మీకు ఆల్రెడీ 19th మీకు నోటీస్ ఇచ్చామని చెప్పారు.
వీళ్ళు 19 రోజు ఒక లెటర్ పెట్టున్నాడు సార్, ఒక అక్నాలజ్మెంట్ జస్ట్ కామన్గా నా అది స్పందనల వరకు ఒకటి ఇచ్చేసి తహసీల్దార్స్కి, మున్సిపల్ కమిషనర్స్ అందరికీ పంపించున్నాడు ఒక రిజిస్టర్డ్ పోస్ట్. వాళ్ళందరూ ముందే మైండ్లో ఉంది they want to do something అని కోసం సైలెంట్గా పెట్టేసి ఏమి రాలేదు.
బిల్లులే గుచ్చిపుచ్చుతారు కాబట్టి బిల్డింగ్ గుచ్చుతారు ఇప్పుడు.
నేను చెప్తాను, మీరు మామూలుగా చెప్పేసి.
సార్.
ఓకేనా బాబు?
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్ళి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moment.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.